కొంతమంది బయట మాట్లాడుతుంటారు. ఎవరైనా మన వాళ్ళు ఇక్కడ వచ్చిన మీటింగ్ వచ్చిన వాళ్ళం కావచ్చు, కొంత ఆలోచన పరులుగా ఉండి రాష్ట్రం సాధించుకున్నాం కానీ సాధించుకున్న రాష్ట్రంలో ఒక బీసీలకు ఏమి అన్యాయం జరుగుతుంది, బీసీలకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులను ఈ పాలకులు ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వడానికి ఇష్టపడట్లేదు, షెడ్యూల్ కులాలకు న్యాయంగా ధర్మంగా చట్టబద్ధంగా రావాల్సిన కనీస హక్కులు రావట్లేదు, షెడ్యూల్ ట్రైబ్స్ కి న్యాయంగా ధర్మంగా రావాల్సినటువంటి హక్కులు కాలరాయబడుతున్నాయని ఎవరైనా మనం ఈ మాట అన్నప్పుడు తెలంగాణ సమాజంలో మెజారిటీ సమాజం అంతా కూడా మన వాళ్ళే, మన బీసీలే, మన ఎస్సీలే, మన ఎస్టీలే, ఎస్సీ ఎస్టీ బీసీలు కాకుండా సమాజంలో ఎంతో కొంత అవగాహన ఉన్నటువంటి ఇతర సామాజిక వర్గాల్లో పుట్టి పెరిగొచ్చినటువంటి రాజకీయ నాయకులు, బుద్ధిజీవులు ఒక మాట అంటారు, అప్పుడు ఇది ఏం తొందర మీకు, మనలకు సమయం కూడా ఇచ్చేటువంటి ఓపిక లేదు అని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఇవాళ మనం ఆలోచించవలసింది ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సబ్బండ జాతులన్నీ రోడ్డు మీదకి రావడం, ఇన్ని ఉద్యమాలు చేయడం, ఇన్ని త్యాగాలు చేయడం, గో గో జైలన్నీ నిండినాయి, రోడ్లన్నీ జనసముద్రమైంది, అనేక రక్తపాతం, అనేక కొట్లాట, అనేక మంది త్యాగాలు చేస్తే మరి త్యాగాలు చేసిన దాంట్లో ఎవరున్నారు? కాబట్టి సాధించుకున్న తెలంగాణలో బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కులు ఏమిటి? ఉదాహరణకు రాష్ట్రం గురించి పెద్దలు వివరిస్తారు. ఈ ఉత్తర తెలంగాణ అంటాం మనం, ఆదిలాబాద్ నుంచి మొదలుకుంటే ఖమ్మం దాకా, ఆదిలాబాదు, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, గోదావరి నది పరివాహక ప్రాంతం. ఇది ప్రకృతి సిద్ధంగా ఈ తెలంగాణకు ఒక పెద్ద వరం, కోల్ మైన్ ఏరియా ఇది. ఈ ప్రాంతం అంతా ఇవాళ మంచిర్యాల ఇంత గొప్పగా ఇంత కాంతివంతంగా మెరుస్తుందనంటే ఈ ప్రాంతానికి దాదాపు ఒక రెండు వందల సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఎనభై తొమ్మిది కాలంలో ఆనాడు ఈ హైదరాబాద్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నిజాంలు, అక్కడ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉన్న బ్రిటిష్ వాడు ఇక్కడ పరిశోధన చేసి ఇక్కడ బొగ్గు గనులు ఉన్నాయని, ఈ బొగ్గును వెలికి తీస్తే ప్రపంచానికే వెలుగును పంచవచ్చని వాడు సంకల్పించడం, ప్రభుత్వం సహకరించడం ద్వారా తెలంగాణ పది జిల్లాల్లో ఉన్నటువంటి ఆ కాలంలో వెట్టికి బానిసలుగా బతుకుతున్న మాలలు, మాదిగలు, సాకళ్ళు, మంగళలు, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలే అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి దొరతనాన్ని యొక్క ఆ యొక్క హింసను తట్టుకోలేక ఎంతో మంది పారిపోయి వస్తే ఇక్కడ భూగర్భంలో తల్లి గర్భంలో బిడ్డ ఎట్లయితే చొరబడి మళ్ళీ భూప్రపంచాన్ని చూస్తుందో అట్లా తల్లి గర్భంలోకి పోయి ప్రపంచానికి వెలుగు పంచినటువంటి ఈ ఆదిలాబాద్ జిల్లా, ఈ వరంగల్ జిల్లా, ఈ కరీంనగర్ జిల్లా, ఈ ఖమ్మం జిల్లా ఇవాళ బొందలగడ్డగా మారింది. ఓపెన్ కాస్ట్ విధానం వచ్చిన తర్వాత వాస్తవానికి నాలుగు వందల నుంచి ఐదు వందల సంవత్సరాల కాలం వరకు కూడా మనిషి శ్రమిస్తే తీయలేనంత బొగ్గు భూగర్భంలో ఉంది. ప్రకృతి ఈ తెలంగాణ ప్రాంతానికి ఇచ్చిన గొప్ప వరం. దాన్ని కాపాడుకుంటూ మానవ అవసరాల మేరకు మాత్రమే తీసుకొని కనుక వాడుకుంటే భారతదేశాన్ని ఏలగలిగేటువంటి శక్తి సంపద ఈ తెలంగాణ, ఉత్తర తెలంగాణకు ఉండే. తెలంగాణ రాకముందుకు ఆంధ్ర పాలకులుగా ఉన్నప్పుడు దీన్ని పంతొమ్మిది వందల తొంభై తర్వాత అన్ని దాదాపు పద్దెనిమిది ఓపెన్ కాస్ట్ మైన్స్ ఉన్నాయి ఇక్కడ తెలంగాణలో. దాదాపు ఇరవై వరకు ఇంకా అండర్ గ్రౌండ్ లో ఉన్నాయి. ఈ మొత్తం చరిత్ర చూస్తే లక్ష అరవై వేల మంది కార్మికులు బతికేవారు. అంటే ఒక్క మనిషి పనిచేస్తే కుటుంబంలో, ఒక కుటుంబంలో ఒక భర్త, ఒక భార్య, ఇద్దరు పిల్లలు అనుకుంటే లక్ష అరవై వేల పైచిలుకున్నటువంటి కార్మిక వర్గము. ఆ లక్ష అరవై వేల మందిలో మెజారిటీ ప్రజలు మళ్ళీ మన వాళ్ళే. నేను ఇందాక చెప్పినట్టు కరీంనగర్ నుంచి కావచ్చు, ఆదిలాబాద్ నుంచి కావచ్చు, ఆనాడు గ్రామాలలో దొరల యొక్క, రెడ్ల యొక్క, కన్నం బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యాన్ని తట్టుకోలేక, వాళ్ళు పెట్టే హింసను తట్టుకోలేక, ఎట్టి జాతులు అంటే తెలుసు కదన్నా, శ్రమ చేయడం మాత్రమే మనిషి పని తప్ప శ్రమకు ఫలితాన్ని తిరిగి ఆశించకుండా పనిచేసేటువంటి ఒక గొడ్డులాగా, ఒక యంత్రంలాగా పనిచేశారు మన తాతలు, మన తండ్రులు. అట్లాంటి శ్రమ నుంచి, అట్లాంటి బాధ నుంచి బయటపడొచ్చి ఇంత గొప్ప సృష్టి చేస్తే మరి పాలకులు ఏం చేశారు? పాలకులు వ్యవస్థనంతా ధ్వంసం చేసినారు. జాగ్రఫీ ప్రకారం చూస్తే ఈ యొక్క నేల దక్కన్ పీఠభూమి అంటారు. ప్రపంచంలో చాలా అరుదైనటువంటి గుణాలు కలిగిన నేల. ప్రపంచంలో జపాన్ భూకంపాలతో తల్లడిల్లుతున్నది, మలేషియా తల్లడిల్లుతున్నది, యూరోప్లో సగం సగం దేశాలన్నీ కూడా సునామీలతోని భూకంపాలతోని అతలాకుతలమవుతుంటే భారతదేశంలో ఒక అదర అరుదైన ప్రాంతం తెలంగాణ, అందులో ఉత్తర తెలంగాణ. అట్లాంటి తెలంగాణను, అట్లాంటి సహజ వనరులున్న తెలంగాణను, అట్లాంటి కొన్ని లక్షల సంవత్సరాలు మనిషికి జీవన ఆధారాన్ని కలిగించేటువంటి ఈ ఉత్తర తెలంగాణను ఇవాళ గతంలో ఆంధ్ర పాలకులు తెలంగాణ సాధించుకున్న తర్వాత అటు కేసీఆర్ ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ధ్వంసమే చేస్తున్నారు. ఈ Telangana B C S C S T J A C ఏం ఆశిస్తుందనంటే సాధించుకున్న తెలంగాణలో సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటాం మేము. అంటే ఇప్పుడు బతుకున్న మనిషి అవసరాల కోసం ప్రకృతిని వాడుకుంటూ ఆ ప్రకృతిలో ఉన్న వనరులను నెక్స్ట్ తరానికి కూడా అందించడానికి ఒక శాస్త్రీయమైనటువంటి, ఒక హేతుబద్ధమైనటువంటి ఆలోచన చేయడం అనేది మనిషికి అవసరం.
మన నాన్న మన గురించి ఆలోచించకపోతే ఈ నాలుగు మాటలు మాట్లాడే శక్తి, ధైర్యం ఈ శరీరం ఎక్కడి నుంచి వస్తుంది? అట్లా ఈ సమాజం ఆలోచించకపోతే రేపు భవిష్యత్ తరాలు ఈ సమాజంలో బతుకుతాయా, ఈ ప్రకృతిలో ఉంటాయా అని ఆలోచిస్తున్న మనలాంటి వాళ్ళకి ఏమి దొరకకుండా ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి Telangana B C S T B C S C S T J A C ఏం చేస్తారంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం. ఆత్మగౌరవం అనే ముచ్చటను మాలాంటి వాళ్ళం యాడ్ చేసిన దానికి తప్ప తెలంగాణ కావాలని ప్రచారం చేసిన, భావజాలాన్ని సృష్టించిన, భావజాలాన్ని ప్రచారం చేసిన, రాజకీయ ఉద్యమాలు నిర్మించిన ఈ తెలంగాణ నేల మీద పుట్టినటువంటి ఒక బాపనాయనను, ఒక రెడ్డి ఆయనను, ఒక వెలుమాయనో వీళ్ళెవరూ ఆత్మగౌరవాన్ని అనే మాటలు మాట్లాడలేదు. కానీ మాలాంటి వాళ్ళం ఉస్మానియాలో, కాకతీయ యూనివర్సిటీలో ఉండి మాకు సందర్భం అవకాశం వచ్చినప్పుడల్లా ఈ వాదాన్ని ముందుకు తీసుకొచ్చింది. కానీ నీళ్ళు అన్నారు, వాళ్ళ నీళ్ళు వస్తున్నాయి. కానీ ఎన్ని లోపాలు జరిగినా, ఎంత కరప్షన్ జరిగినా తెలంగాణ సాధించుకున్న తర్వాత ఈ తెలంగాణ నేలలో నడియాడుతున్నటువంటి నదులను మన ప్రాంతానికి మలుపుకోగలుగుతున్నాం. ఒక కాళేశ్వరమో, ఒక సుద్దిళ్ళనో, ఒక మేడిగడ్డనో, లేకపోతే ఒక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతుకనో, దానిలో అనేక కరప్షన్ ఉండవచ్చు. కాక గత పాలకులు చేసిన అన్యాయానికి కొంత భిన్నంగా నీళ్లు వచ్చినాయి. ఈ జేఏసీ ఏం ప్రశ్నిస్తుందంటే, మనం అందరం ఏం అడుగుతున్నామంటే, మనం అందరం ఏం ఆశిస్తున్నామంటే, నీళ్లు ఎవరి పొలంలోకి రాస్తున్నాయి? ఈ తెలంగాణ నేల మీద ఐదు లక్షల ఎకరాల భూమి పంచడానికి ఇప్పటికీ సిద్ధంగా ఉంది. అంటే రాజ్యాంగబద్ధంగా వ్యక్తిగత ఆస్తిగా భూమిని గుర్తిస్తున్నప్పటికీ ఒకవేళ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల ఎనభైలో చేసినటువంటి భూ సంస్కరణ చట్టాన్ని కనుక నిజాయితీగా, నీతిగా, రాజ్యాంగబద్ధంగా ఈ పాలకులు కనుక అమలు పరిస్తే ఇప్పటికీ ఐదు లక్షల వ్యవసాయ యోగ్యమైన భూమిని పంచడానికి అవకాశం ఉంది. తెలంగాణ సాధించుకోవడం అంటే కేవలం భౌగోళిక బౌండరీస్ గీసుకోవడమే కాదు. తెలంగాణలో నువ్వు, నేను, మన అమ్మ, మన అయ్య, మన మనందరం ఎందుకు పాల్గొన్నాం? తెలంగాణ వస్తే ఒక భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు ఉంటుందని. తెలంగాణ వస్తే మనకు కాకపోయినా రాబోయే మన బిడ్డలకు జీవితం కొంత సెక్యూరిటీ ఉంటుందని, ఒక భద్రత ఉంటుందని భావించి అందరూ పాల్గొన్నారు. పాల్గొన్న తర్వాత ఆ భద్రత భంగపడుతుంది. ఆ భద్రతకు అనేక రకాల ఆటంకాలు సృష్టిస్తున్నారని స్పష్టమైన ఆలోచన ఉన్న తర్వాత ఇంకా మనకి ఎట్లా నిద్ర పడుతుంది? నిద్ర పట్టకూడదు వాస్తవానికి. అందుకనే ఈ పది గంటలకు తొమ్మిదిన్నరకు అయినా కూడా ఈ ఇరవై మంది యాభై మంది కూర్చున్నాం. కాబట్టి నీళ్లు వచ్చిన మాట నిజమే కొంతమేరకు. మా బాధ అంతా ఏంటంటే నీళ్లు ఎవరి పొలంలోకి వెళ్తున్నాయి?
ఉదాహరణకి మీ ఆదిలాబాద్ జిల్లానే తీసుకుంటాం. ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రెండు చాలా ఇంపార్టెంట్ విషయాలు. ఒకటి, నదీ పరివాహక ప్రాంతం చుట్టూ అదే ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు, గోండ్లు, సుగాలీలు, లంబడీలు దాదాపు ఏడు నుంచి ఎనిమిది శాతం ఉన్నారు ఈ ఆదిలాబాద్ జిల్లాలో. చాలా పెక్యులర్ క్యారెక్టర్ ఆఫ్ ఆదిలాబాద్ ఏంటంటే, ఈ మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలతో పోలిస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది శాతం షెడ్యూల్ కులాల వాళ్ళు ఉన్నారు. ఏ ఏ జిల్లాలో లేరు ఇంత ఇంత శాతం ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళు. కానీ ఇంత అణగారిన సామాజిక వర్గాలకు సంబంధించిన షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ ట్రైబ్స్, అట్లాగే బీసీ సామాజిక వర్గాలు కూడా యాభై రెండు శాతం, యాభై మూడు శాతం ఉన్నారు. ఇంత విస్తృతమైనటువంటి జనసంఖ్య ఉన్న ఈ ప్రజల చేతులలో భూమి ఎంత ఉంది మీ అందరికీ తెలుసు. ఆదిలాబాద్ అంటేనే వెలమలు, రెడ్లు, కొంతమేరకు ఎదిగించినటువంటి మున్నూరు కాపు సమాజం కూడా కొంత కొంత మొత్తం మీరు రాజకీయ చరిత్ర మీకు తెలియదు ఏం కాదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రెడ్ల తర్వాత, వెలమల తర్వాత ఒకసారి ఆదిలాబాద్లో ఒక విశ్వకర్మ వేణుగోపాలాచార్య గారు అనుకుంటా, ఆయన ఒకరు కనబడతారు, జోగు రామన్న కనబడతాడు, ఆ తర్వాత ఇంకెవరిని చూసినా కనబడరు. సరే, రాజ్యాంగబద్ధంగా ఉన్న అవకాశాల్లో భాగంగా పెద్దపల్లి నియోజకవర్గం ఎంపీగా ఉండడం, తర్వాత బెల్లంపల్లి, చెన్నూరు. ఈ జేఏసీ ఆశిస్తున్నదంటే వివిధ పార్టీలలో టీఆర్ఎస్ లోనో, కాంగ్రెస్ లోనో, టీడీపీలోనో, బీజేపీలోనో ఉండి మనవాడే, మన రక్త బంధువుడే, మన సోదరుడే, మన సోదరురాలే అక్కడ ఉండి నరవులేని నాయకులాగా పనిచేస్తే లాభం లేదు. ఈ తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ ఏం ఆశిస్తుందంటే ఒక నిటారుగా నిలబడగలిగి ఇప్పుడు ఈ తెలంగాణ సమాజానికి జరుగుతున్న అన్యాయాన్ని, న్యాయాన్ని విడమర్చి చెప్పి నిటారుగా నిలబడి, ఆత్మగౌరవంతో నిలబడి ఈ పేద జనాల వైపున నిలబడి మాట్లాడగలిగే ధైర్యం ఉన్న నాయకుడు కావాలని ఆశిస్తుంది. మన వివేక్ గారు మనవాడే కావచ్చు, లేకపోతే వాళ్ళ కొడుకు ఎంపీ వచ్చినాడు ఆయన మనవాడే, కులానికి మనవాడే, రక్తబంధువుడే. లేకపోతే బెల్లంపల్లి నుంచి వచ్చిన ఎమ్మెల్యే, అంతకు ముందున్న ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు వీళ్ళు మనవాళ్లే. హైదరాబాద్లో ఉన్న ఎస్సీ సోదరులు సోదరి మనం ఎమ్మెల్యేలు ఎంపీగా వస్తే వాళ్ళు మనవాళ్లే. వాళ్ళు కేవలం శరీరానికే మన వాళ్ళు తప్ప ఆత్మకు, ఆలోచనకు, మనసుకు, ధైర్యానికి మన వాళ్ళు కాదు. కాబట్టి మనమైనటువంటి సశక్తితో, స్వధర్మంతో మన సమాజం పట్ల గురుతర బాధ్యతతో ఆలోచించేటువంటి రాజకీయ నాయకులను కూడా ఎదిగించుకోవాల్సిన అవసరం ఉంది. నీళ్ల విషయంలో అట్లే అన్యాయం జరుగుతుంది, నిధుల విషయంలో అలాగే అన్యాయం జరుగుతుంది, నియామకాల విషయంలో అయితే నాకు తెలిసి ఒక సోషల్ సైంటిస్ట్ గా, ఒక పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ గా నాకేమనిపిస్తుందనంటే మొత్తం తెలంగాణ ప్రాంతానికి కావలసినటువంటి నాలుగు లక్షల యాభై వేల మంది ఉద్యోగస్తులు ఉంటే అందులో దాదాపు సింహభాగం సింగరేణిలోనే ఉండాలి, లక్ష అరవై వేల మంది.
పద్దెనిమిది ఓపెన్ కాస్ట్లు, ఇరవై ఇరవై అండర్ గ్రౌండ్, దాదాపు ముప్పై ఎనిమిది నలభై. ఇక్కడ కనుక అండర్ గ్రౌండ్ ఓపెన్ కాస్ట్ కాకుండా అండర్ గ్రౌండ్ కోల్ మైనింగ్ కనుక ఉంటే ఇప్పుడు వస్తున్నటువంటి టెక్నాలజీ వాడుకున్న లక్ష నుంచి దాదాపు రెండు లక్షల మందికి ఇక్కడ ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది. తెలంగాణలో మాలాంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు ఉస్మానియా కేంద్రంగా తెలంగాణ వస్తే ఉత్తర తెలంగాణకి ఏమొస్తుంది అన్నప్పుడు మణుగూరు నుంచి మంచిర్యాల వరకు పాదయాత్ర చేసినాం గద్దరన్న గారి ఆధ్వర్యంలో, శాంతి యాత్ర అని చెప్పేసి. అప్పుడు ఒక నినాదం ఎత్తుకొని బ- బయలుదేరినాం. ఏమన్నా, తెలంగాణ వస్తే ఉత్తర తెలంగాణను పట్టి పీడిస్తున్నటువంటి